ఇవాళ పల్లెటూరు పద్ధతిలో pulihora పులుసు చేస్తున్నా చూడండి. ఏం లేదంటే ఇది గుడిలో చేసినట్టుగా ఉండదు, కొంచెం డిఫరెంట్గా పల్లెటూరు వాళ్ళ స్టైల్లోనే ఉంటుంది. ఇలా ఇంగువలు వేయము, ఎల్లిపాయలు వేస్తాం, చాలా బాగుంటుంది. చేస్తా చూడండి. నానబెట్టుకున్న చింతపండును ఇలా పిసుక్కొని రసం చేసుకోవాలి. ఇలా రసం చేసుకున్న భగవాన్ని పొయ్యి మీద పెట్టుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కళ్యమాకు వేసుకొని చిక్కబడేంత వరకు మరిగించుకోవాలి. కొంచెం చిక్కగా అయినాక కొద్దిగా నువ్వుల పొడి వేసుకోవాలి. కొంచెం జీలకర్రను మెంతుల్ని వేయించుకొని పొడి చేసుకొని దీంట్లో వేసుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇట్లా చిక్కగా అయ్యేదాకా మంచిగా మరిగించుకోవాలి. చిక్కగా అయినాక దించి పక్కన పెట్టుకొని దీంట్లో పోపు పెట్టుకోవాలి. సరిపడా నూనె పోసుకోవాలి. నూనె గరం అయినాక పల్లీలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేసుకొని మంచిగా గోలనీయాలి.
నీళ్ళు అంటలే.
పల్లీలు సగం గోలిన తర్వాత మెంతులు వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. ఎర్రగా అయ్యేటట్టు గోలించుకోవాలి. కొన్ని ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కళ్యమాకు వేసుకోవాలి. దంచుకున్న ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ పోపుకు సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకొని కొద్దిగా గోలినాక దించేసుకొని దీంట్లో కలుపుకోవాలి పోపు మిశ్రమాన్ని. ఒక 5 నిమిషాల పాటు పోపు వేసినా కూడా కొంచెం మరిగించుకోవాలి, ఒక 5 నిమిషాల పాటు.
అబ్బా, pulihora పులుసు పల్లెటూరు పద్ధతిలో వాసన గుమగుమలాడుతుంది. తిని చూస్తా. అబ్బా, చాలా బాగుంది. కానీ కొంచెం ఉప్పు తక్కువ ఉంది. మీరు మాత్రం సరిపడా ఉప్పు వేసుకొని చేసుకోండి, బాగుంటుంది. మంచిగా సూపర్ టేస్ట్ వచ్చింది. అయితే గుళ్ళల్లో మాత్రమే చేయరు, ఆ డిఫరెంట్ ఉంటుంది. కొందరు ఇంగువ వేస్తారు, రకరకాలుగా రకరకాలు చేసుకుంటారు. ఇది మా స్టైల్. ఇది ఎక్కువగా మా పల్లెటూరు వాళ్ళు చేసుకునేది అన్నమాట.